నమస్తే, welcome to Mega Box Office. King Nagarjuna career లో వందో movie గా రూపుదిద్దుకుంటున్న ప్రాజెక్ట్ ప్రస్తుతం tollywood లో హాట్ టాపిక్ గా మారింది. ఇటీవల ఈ సినిమాకు సంబంధించిన ఆసక్తికరమైన వివరాలు బయటకొచ్చాయి. ఈ ప్రాజెక్ట్ కు లాటరీ కింగ్ అనే టైటిల్ ఖరారైనట్లు సమాచారం. ఈ టైటిల్ చుట్టూ ఇప్పటికే సోషల్ మీడియాలో మంచి బజ్ ఏర్పడింది. ఈ సినిమాలో నాగార్జున సరసన టబు నటించబోతున్నారనే వార్తలు వచ్చాయి. నిన్నే పెళ్లాడతా చిత్రంతో ఈ కాంబినేషన్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకోవడంతో మరోసారి ఇద్దరూ కలిసి నటించబోతున్నారనే వార్తతో అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. అయితే తాజా సమాచారం ప్రకారం టబు ఈ సినిమాకి దూరమైనట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఆమె ప్లేస్ లో మరో హీరోయిన్ వచ్చే చేరింది.
అక్కినేని నాగార్జున తన వందవ సినిమా కోసం రెడీ అవుతున్నాడు. ఇటీవలే ఈ సినిమా సైలెంట్ గా స్టార్ట్ అయింది. ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్ గా ఈ సినిమాను మొదలు పెట్టారు మేకర్స్. రా కార్తిక్ అనే కొత్త దర్శకుడు తెరకెక్కిస్తున్న ఈ సినిమాని అన్నపూర్ణ స్టూడియోస్, మనం ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై స్వయంగా నాగార్జున నిర్మిస్తున్నారు. అయితే తన కెరీర్ లో వందవ సినిమా చాలా స్పెషల్ గా ఉండేలా నాగ్ ప్లాన్ చేసుకుంటున్నాడు. ప్రతి విషయాన్ని దగ్గరుండి మరీ తెలుసుకుంటున్నారట. ఈ సినిమాలో నాగార్జున సరసన టబు నటించబోతున్నారని ఇప్పటికే వార్తలు వచ్చిన విషయం తెలిసిందే కదా. నిన్నే పెళ్లాడతా సినిమాతో ఈ కాంబినేషన్ ఆడియన్స్ ని ఎంతగానో ఆకట్టుకోవడంతో మరోసారి ఇద్దరూ కలిసి నటించబోతున్నారనే వార్త అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపింది. కానీ తాజా సమాచారం ఏంటంటే టబు ఈ సినిమాకి దూరమైనట్లు తెలుస్తోంది. ఆమె ఆరోగ్య పరిస్థితి కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు టాక్ వినిపిస్తోంది. అధికారిక ప్రకటన ఇంకా వెలువడనప్పటికీ నాగ్ వందవ సినిమా నుంచి టబు తప్పుకున్నారన్న వార్తలు ఫిలిం సర్కిల్స్ తో పాటు సోషల్ మీడియాలోనూ చక్కర్లు కొడుతున్నాయి. ఇదే సమయంలో మరో ఆసక్తికరమైన అంశము వెలుగులోకి వచ్చింది. అదేంటంటే టబు ప్లేస్ లో స్టార్ హీరోయిన్ నయనతారను తీసుకోవాలని movie టీం నిర్ణయించుకుందట. ప్రస్తుతం నయనతార సీనియర్ స్టార్ హీరోలతో వరుస ప్రాజెక్టులలో నటిస్తూ బిజీగా ఉంది. tollywood లో చూసుకుంటే మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న మనశంకర వరప్రసాద్ లో నయనతార హీరోయిన్. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ప్రస్తుతం నయన్ ఈ movie షూటింగ్ తో ఫుల్ బిజీగా ఉంది. ఇంత బిజీ షెడ్యూల్ మధ్య నాగార్జున వందో సినిమాలో నటించడానికి నయన్ భారీ రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్నట్లు tollywood వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. అయితే ఈ వార్తలపై త్వరలోనే అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందని అంటున్నారు.
ఊరించే ఒడిలో ఉప్పొంగే తడిలో బుగ్గల్ని ఎంచ.
నాగార్జున, నయనతార గతంలో కలిసి బాస్ అనే సినిమాలో జంటగా నటించారు. కాకపోతే ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేకపోయింది. ఇక కోలీవుడ్ డైరెక్టర్ రా కార్తిక్ తెరకెక్కించే నాగ్ వందో ప్రాజెక్టులో ఆయన కొడుకులు నాగ చైతన్య, అఖిల్ కూడా ముఖ్య పాత్రలో కనిపించబోతున్నారని సమాచారం. ఈ ముగ్గురు అక్కినేని హీరోలు ఒకే సినిమాలో కనిపించబోతున్నారనే వార్త అభిమానుల్లో ప్రాజెక్టుపై భారీ అంచనాలను పెంచేసింది. ఈ కాంబినేషన్ గనక వర్కౌట్ అయితే మనం తర్వాత మళ్ళీ అక్కినేని ఫ్యామిలీకి మరో ప్రత్యేక మైలురాయిగా నాగ్ వందో సినిమా నిలుస్తుందని చెప్పడంలో సందేహం లేదు. భారీ బడ్జెట్ తో రూపొందుతున్న ఈ cinema action, emotion, family drama కలయికగా ఉండబోతోందట.
కసిగా మీద పడే ఉప్పెన మళ్ళీ చెలి పైతని పట్టి చిత్తు చేయడమే.
ఈ movie కి లాటరీ కింగ్ అనే టైటిల్ ని కూడా ఫిక్స్ చేసినట్లు ఇప్పటికే న్యూస్ వచ్చింది. ఇక ఈ టైటిల్ అయితే ఫ్యాన్స్ కి చాలా బాగా నచ్చింది. ఇందులో నాగార్జున ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా కనిపించబోతున్నారట. అందుకే కథకు తగ్గట్టు లాటరీ కింగ్ అనే టైటిల్ ని మేకర్స్ ఫిక్స్ చేసినట్లు సమాచారం. ఇక నాగ్ వందో movie పట్ల ఫ్యాన్స్ ఆనందంగానే ఉన్నా టబు తప్పుకుందన్న వార్త మాత్రం వారిలో కొంత నిరాశను కలిగించిందనే చెప్పాలి.
కన్నుల్లో నీ రూపమే.